జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా,
జై జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా, జై జై. Same to you, thank you.
Happy new year.
Same to you.
జై జై దుర్గా,
జై జై దుర్గా, జై జై దుర్గా, జై జై కాళీ, జై జై కాళీ, జై జై కాళీ, జై జై చండీ,
జై కాళీ, జై కాళీ, జై కాళీ, జై చండీ, జై చండీ.
ఓకే. ఓకే.
కనిపిస్తుందా మా నల్ల మారాని?
అట్లా ఎంత అందంగా ఉందో చూడు.
అందుకే లైట్ బాగా
చెప్పు.
జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై చండీ, జై కాళీ, జై మాతా, అమ్మ భవానీ, అమ్మ భవానీ, కరుణించమ్మ,
జై జై చండీ, జై జై కాళీ, జై జై మాతా, తల్లి భవానీ, తల్లి భవానీ, కాపాడమ్మ, నీవే రక్ష,
నీవే దిక్కు, నీవే దిక్కు, జై దుర్గా, జై దుర్గా, జై చండీ, జై కాళీ, అమ్మ భవానీ, అమ్మ భవానీ, కరుణించమ్మ,
నీవే రక్ష. జై జై దుర్గా, జై జై దుర్గా, జై జై చండీ, జై జై కాళీ, తల్లి భవానీ, తల్లి భవానీ, కాపాడమ్మ,
నీవే దిక్కు,
నీవే రక్ష.
తింటున్నాము తింటున్నాము మరి అమ్మ. అవును మరి జ్యోతులు అంటారు, జ్యోతులు అంటారు కదా.
నువ్వు చెప్పు.
మనకు ఈ యొక్క సత్సంగంలో మనకు ఈ ప్రసాదం
ప్రసాదం దాతలు
ప్రసాదం.
శనగపిండమా?
మనం
టేక్ వన్.
నువ్వు కూర్చో అంటే ఇటు
ఆన్ చేసి ఆఫ్ చేసావా?
ఆన్ చేసు కానీ.
కానీ జై జై దుర్గా, జై జై దుర్గా.
జై దుర్గా, జై దుర్గా,
తాగండి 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 తాగండి.
అమ్మా భవానీ, అమ్మా భవానీ,
తాగండి తాగండి.
తల్లి భవానీ, కాపాడమ్మ,
కరుణించమ్మ, కరుణించమ్మ,
కాపాడమ్మ,
వస్తున్నాము వస్తున్నాము, తెస్తున్నాము,
నీ కొండకమ్మ, నీ కొండకమ్మ, నీ జ్యోతులమ్మ.
ఇది చెప్పాలి మెయిన్ రేపు.
జ్యోతులమ్మ.
జై దుర్గా, జై
జై జై దుర్గా.
తింటున్నాము, తింటున్నాము,
దుర్గా. వరలక్ష్మి పాయసం.
తింటున్నాము. అందరికి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక అభినందనలు అమ్మవారి తరఫున. అలాగే ఇప్పుడు ఈ సత్సంగంలో అందరికీ ఇచ్చిన ఈ ప్రసాదాలు పంచిన వాళ్ళకు కూడా వాళ్ళ యొక్క కుటుంబం, వాళ్ళ పిల్లలు అందరూ చల్లగా నిండు నూరేళ్ళు వర్ధిల్లాలని అమ్మవారి దగ్గర మేము దీవిస్తున్నాము.
జుట్టు పక్కకనమా.
చిన్న లక్ష్మక్క, పెద్ద లక్ష్మక్క.
ఓకే.
పిన్ను పెడితే ఉండిద్ది మా ఇది.
ఆహో.
వీడియో.
తీసుకొచ్చింది. వాళ్ళ గురించి చాలా చాలా రకాలుగా అనుకున్నారు ప్రచారం చేసి. కానీ నువ్వేం బాధపడొద్దు, నీకు నేనున్నాను, మీ ఆయన ఎప్పుడూ తక్కువ చేయను, నిన్ను తక్కువ స్థాయిలో నేను నిలబెట్టను అని చెప్పి అమ్మవారు వాకిచ్చింది. అలా ఏం జరిగిందంటే అమ్మాయి ప్రెగ్నెంట్ వచ్చిందనమాట. అమ్మాయికి హాస్పిటల్లో ట్విన్స్ అని చెప్పారు. కానీ అమ్మాయి వేరే దగ్గరికి వెళ్తే అమ్మాయికి కాన్పు టైంలో ప్రమాదం జరిగే ఆలోచనలు ఉన్నాయి అని చెప్పింది. కానీ అమ్మవారి దగ్గరికి అమ్మాయి వెళ్ళి అమ్మవారికి దండం పెట్టుకుందనమాట. అమ్మ నాకు ఏ ఇబ్బంది ఆటంకం లేకుండా జరిగేలా చూడమ్మా అని చెప్పి అట్లా కాన్పు టైం దగ్గర పడింది. కాన్పుకి వెళ్తే అమ్మవారి దగ్గర శోభక్క దగ్గర బొట్టు పెట్టించుకొని బండారు తీర్థం తీసుకొని వెళ్ళిందనమాట, క్షేమంగా వెళ్ళి రావాలని. అలాగే వెళ్ళొచ్చిందనమాట. తను ఒక పాప ఒక బాబు పుట్టారు తనకి. ఇంటికి వచ్చేసారు. తర్వాత అమ్మాయికి ఒక సెకండ్ మంత్లోనే చాలా బ్రీతింగ్ తీసుకోలేక ఆయాసం ఆస్మాతోటి చాలా అంటే చివరి స్టేజ్కి వెళ్ళిపోయింది అమ్మాయి పరిస్థితి. అమ్మాయి ఇంకా నన్ను గట్టిగా పట్టుకొని ఏడ్చిందనమాట, పిన్ని ఇలా ఉంది అమ్మాయి పరిస్థితి, నాకు భయం వేస్తుందని. నాకు అప్పుడు ఇంకా కాళ్ళు చేతులు ఆడలేదు, నాకు ఎవరు గుర్తుకు రాలేదు. అమ్మ దుర్గమ్మ తల్లి నువ్వేం చేస్తావో నాకు తెలీదు, ఆ బిడ్డ క్షేమంగా రావాలి అని చెప్పి నేను దండం పెట్టుకున్నాను. అమ్మాయి చేత కూడా నేను అమ్మ తల్లి అమ్మాయి క్షేమంగా బిడ్డ ఆయురారోగ్యాలతో ఇంటికి తిరిగేసి వస్తే నీకు పొంగల్ పెట్టుకొని నీకు అమ్మాయికి తొలి పేరు నేను నిలబెడతామమ్మా అని నేను దండం పెట్టుకున్నాను. అమ్మాయి కూడా అడగడానికి చాలా ఆలోచించింది అనమాట. ఏమనుకుంటారో ఎవరికి చెప్పలేదు. మా ఏం కాదు, మనకు ఆ పరిస్థితిలో మాకు ఆమె గుర్తొచ్చింది, మా పక్కన చెప్పిన వాళ్ళందరూ మాకు ఎవరు గుర్తుకు రాలేదు, అందుకని అనుకోబో అని ఎలా అయితే అలా ఇది అని చెప్పి అని దండం పెట్టుకున్నాను. కానీ వెంటనే మధ్యాహ్నానికల్లా సీరియస్ పరిస్థితి ఇంకేం లేదు అన్న పాప మధ్యాహ్నానికల్లా మాకు న్యూస్ తెలిసింది, అమ్మాయికి ఏం ఇబ్బంది లేదు, ఒక 2-3 రోజుల్లో ఇంటికి తీసుకొస్తాము అని చెప్పి. అట్లాగే ఇంటికి తీసుకొచ్చారు. తీసుకొచ్చాక అమ్మాయికి ఇంకా బాగుంది, నేను పొంగల్ పెట్టుకొని వస్తాను పిన్ని, అమ్మవారి దగ్గర పాపను తీసుకోని అని చెప్పి అనింది. కానీ పేరు పెట్టాలంటే వాళ్ళు ఇళ్ళ దగ్గర చాలా ఆటంకాలు పెట్టారు. కానీ ఆ అమ్మవారిని నేనేమనుకున్నానంటే, తల్లి నేను అనుకోవటం తప్పు అనుకున్నానా ఏందమ్మా, నాకు భయం వేస్తుంది, కానీ ఆ పాపకి మేము పేరు నిలబెట్టాలి అంటే అనుకున్నాక చేయకపోతే ఏదోలా అని ఉండిద్ది కదా భయం భయంగా. మెయిన్ నేనే ఆలోచించాను, తల్లి నువ్వేం చేస్తావో నాకు తెలీదు, ఆ బిడ్డ మాత్రం నీ పేరు నిలపాలి అని నేను అనుకున్నాను. వాళ్ళు చెప్పి అమ్మవారి దగ్గరికి తీసుకొచ్చాము, అమ్మవారి పేరు పెట్టింది. కానీ ఇప్పుడు వాళ్ళు ఎవరు ఏం అనలేదు, ఏం ఆటంకం చెప్పలేదమ్మా. ఇది కేవలం మా అమ్మవారి క్రెడిటే తల్లి.
పెద్దగా చెప్పు.
నేను 3 సంవత్సరాల నుంచి వస్తున్నాను. నా పేరు ఉషా. నేను అయ్యప్ప నగర్లో
కొంచెం పెద్దగా సౌండ్ పెట్టు, విని రావట్లా.
ఉంటాను. నా పేరు ఉషారాణి. మా బావ కూతురికి ఒక రీసెంట్గా పెళ్ళయింది. అమ్మాయి నాతో పాటు వస్తూ ఉండేది అమ్మవారి దగ్గరికి. ఆ అమ్మాయికి పెళ్ళయ్యాక ఒకసారి ఇక్కడికి తీసుకొచ్చాను అమ్మాయిని. అమ్మాయికి ఎప్పుడు వాక్ చెప్పేది కాదు. కానీ ఆ రోజు ఏం చెప్పిందంటే, పిన్ని ఎన్నిసార్లు చెప్పినా నాకు ఇక్కడికి వస్తే నాకు వాకే చెప్పదు పిన్ని, అమ్మోళ్ళని తీసుకురా అనేది, నాకు ఎందుకు చెప్పదు పిన్ని అని అనుకుంటా.
చెప్పమా.
మా నువ్వు కూర్చో గమ్ముగా.
రావమ్మా తెలిసి తెలియక చేసినట్టి తప్పులెన్ని ఉన్నగాని తల్లిలాగా ఆదరించి తప్పులన్నీ మన్నించమ్మా, భారమంతా నీదమ్మా. బంగారు తల్లి దుర్గమ్మ రావమ్మ మా దుర్గమ్మ తల్లి, నైవేద్యమందగా రావమ్మ, భక్తులను దీవించరా. కళ్ళగపటం లేని భక్తులు కరములెత్తి వేడినారు, ఆత్మబంధువు నీవే అంటూ ఆర్తితో నిన్ను కొలిచినారు. అలకమాణి రావమ్మా. జై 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 దుర్గా.
జై దుర్గా.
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 జై జై దుర్గా.
జై దుర్గా భవానికి.
జై.